rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మనం గత కొన్ని ఎపిసోడ్స్గా మ్యారేజ్ గైడ్ గురించి తెలుసుకుంటున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ numerology పరంగా ఎవరు ఈ ఛానల్లో వీడియోస్ని వాచ్ చేసినా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ కూడా తెలుసుకుంటున్నాం. అయితే ఈ టాపిక్స్ అన్నీ కూడా ఒక numerology రీసెర్చ్ మాత్రమే, ఎవరు కూడా పర్సనల్ లైఫ్కి దీన్ని అప్లై చేసుకోవద్దు. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, 2 సంఖ్యలో పుట్టిన వారికి ద్వితీయ వివాహాలు అవుతాయా? మరి పరిశోధన చేద్దాం. 2 సంఖ్య అనగానే 2, 11, 20, 29 డేట్లు, అంటే చంద్ర సంఖ్యలో పుట్టిన వాళ్ళకి ద్వితీయ వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకని అంటే మరి శాస్త్ర ప్రకారం మనం పరిశోధన చేసినట్టయితే చంద్రుడికి 27 మంది భార్యలట. మరి బహుభార్యత్వం చంద్రుడికి ఉంటుంది కాబట్టి చంద్ర సంఖ్యల్లో పుట్టిన వాళ్ళకి ఎక్కువ శాతం సెకండ్ మ్యారేజెస్ అన్నవి సంభవిస్తూ ఉన్నాయి. మరి ఉదాహరణకి మనం తీసుకుంటే ద్వితీయ వివాహాలు జరిగిన వాళ్ళల్లో ప్రముఖులు మరి నందమూరి హరికృష్ణ గారు 2 సెప్టెంబర్, అలాగే పవన్ కళ్యాణ్ గారు 2 సెప్టెంబర్లో పుట్టారు. అలాగే బోనీ కపూర్ 11th November, అలాగే దిలీప్ కుమార్ హిందీ నటుడు 11th December, Krishnam Raju గారు 20th జనవరి, అలాగే విజయ నిర్మల గారు 20th ఫిబ్రవరి, ఆవిడ తనయుడు నరేష్ కూడా 20th జనవరిలో పుట్టారు. మరి అక్కినేని నాగార్జున గారు 29th August, మరి మైకేల్ జాక్సన్ కూడా 29th ఆగస్ట్లో పుట్టారు. ఇలా ఎవరిది చూసినా 29 అంటే 9 + 2 11, 1 + 1 2 నెంబర్ అవుతుంది. ఈ రెండు 2 నంబర్ చంద్ర సంఖ్యలో పుట్టిన వాళ్ళు మరి ఇప్పుడు ఇంతమందిని చూసాం, అందరికీ కూడా ద్వితీయ వివాహాలు అయిన వాళ్ళు ఉన్నారు. దీనికి కారణం మరి చంద్ర సంఖ్యలో బహుభార్యత్వం ఉండటమే దీనికి కారణం. మరి చంద్ర సంఖ్యతో సమానమైన డేట్లు కూడా కొన్ని తెలుసుకుందాం మరి నెక్స్ట్ వీడియోస్లో. కాబట్టి వివాహం చేసుకునే వాళ్ళు, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు, వారి వైవాహిక జీవితంలో ఎవరైతే 2, 11, 20, 29 తేదీల్లో మీరు పుట్టి ఉంటే వైవాహిక జీవితంలో మీకు ఇబ్బందులు ఎదురవుతుంటే మరి చక్కటి numerology పరిష్కారాలు అవి తీసుకోండి. నేమ్ వైబ్రేషన్స్ మరి వైవాహిక జీవితంలో మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ రాకుండా తగిన పరిష్కారాలు తీసుకోండి. numerology గురించి సంప్రదించండి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha ఛానల్.